మనం బతుకుతున్నామంటే కారణం ఏంటంటే ఊపిరితిత్తులు నిరంతరం కడుపులో పెట్టుకున్నప్పటి నుంచి లిటిల్ హార్ట్స్ అంటాం కదా, అలాగే ఊపిరి పూసుకున్నాడు అప్పుడు గుండెలు అక్కడ కొట్టుకుంటూ ఉంటాయండి. ఊపిరి పోసుకున్నాడు అంటే ఫస్ట్ బ్రెత్ ఎప్పుడు పుట్టినప్పుడు అనమాట. అంటే లాస్ట్ బ్రెత్ వరకు గాలి పీల్చుకుని వదులుతూనే ఉంటాం. సుమారుగా నిమిషానికి 14-15 సార్లు చెప్పిన. ఎన్నిసార్లు ఎక్కువైతే మీరు బ్రెత్ ఎక్కువ తీసుకుంటున్నారంటే అంత లోయర్ లాంగ్విటీ ఉంటుందన్నమాట. ఎక్కువ కాలం బతకం. యాంగ్జైటీ టెన్షన్స్ ఉన్న వాళ్ళకి బట్టి shortness of breath, shallow breath ఉంటుంది. లంగ్ కెపాసిటీ ఎంత ఉందో అంత మనం తీసుకోం, ఎందుకంటే 5 లీటర్స్ లంగ్ కెపాసిటీ. నార్మల్గా బ్రెత్ తీసుకుంటే 500 ml అంతే. డీప్గా తీసుకుంటే 2 లీటర్లు. మామూలు కెపాసిటీ 5 లీటర్స్. టెన్షన్ యాంగ్జైటీ పెడితే 168 ml తీసుకుంటాం. దీని మీద మ్యూజిక్ pranayama అనే సీడీ ఉంటుంది, అది ప్రాక్టీస్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. మనిషి బతకాలంటే ప్రతి కణంలో, ప్రతి నరంలో, ప్రతి రక్తనాళంలో, ప్రతి టిష్యూలో, హార్ట్కి, బ్రెయిన్కి, పాదాల నుంచి జుట్టు వరకు అన్ని అవయవాలకి రక్తం ద్వారా ఆక్సిజన్ సప్లై అయి తీరాలండి. ఆక్సిజన్ లేకపోతే ఏ శరీర భాగానికి ఆక్సిజన్ అందలేదో ఆ శరీర భాగం చచ్చిపడిపోతుంది. మనం తినే ఫుడ్డు న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నదాన్ని, ఆ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నదాన్ని బర్న్ చేయాలంటే ఆక్సిజన్ కావాలి. నువ్వు తిన్నది మంచిదే కావచ్చు, నువ్వు పీల్చే గాలి కూడా మంచిదై ఉండాలి, సరైన పద్ధతిలో ఉండాలి. బయట బోలంతా ఎయిర్ ఉంటుంది, ఎయిర్లోంచి లోపలికి ఆక్సిజన్ వెళ్తుందండి. అది ఎక్స్టర్నల్ బ్రీతింగ్, సెల్యులర్ బ్రీతింగ్ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఎక్స్టర్నల్ బ్రీతింగ్ లోపల నుంచి అక్కడికి వెళ్ళడం. ఈ లోపలికి వెళ్ళాక అల్వేల్ అనే దగ్గరికి ఏమవుతుందంటే ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తుంది, మళ్ళీ తిరిగి బయటకు వచ్చేస్తుంది. ఎక్స్టర్నల్ బ్రీతింగ్ అనమాట. సెల్యులర్ బ్రీతింగ్ అంటే ఈ ఆక్సిజన్ వెళ్ళి ఏం చేస్తుంది అంటే కణాలతో కలవడం, నీటితో కలవడం, ఫుడ్తో కలవడం, బర్న్ అవడం, శక్తిగా మారడం, ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. So about gas exchange, carbon dioxide oxygen ఎలా అవుతుంది? మీకు మంచి మార్కులు రాలేదంటే బ్రెయిన్ ప్రాబ్లం కాదండి, లంగ్ pranayama సరిగ్గా చేయడం లేదని అర్థం. నువ్వు ప్రశాంతంగా లేవంటే నువ్వు ఎప్పుడు కూడా pranayama చేయడం లేదు. మీ చుట్టుపక్కల మొక్కలు ఎక్కడ లేకపోతే నువ్వు తీసుకున్నదంతా కూడా పొల్యూటెడ్ గాలే ఉంటుంది. సో ఇంట్లో మొక్కలు పెంచాలి, ఎందుకంటే మొక్క చూడండి, ఇది ముక్కు కిందకి చెట్టు ఉంది మొక్క, ఇది ముక్కు కిందకి చెట్టు ఉంది మొక్క. మామూలు చెట్టు ఎలా ఉంటుంది, కిందకి మొక్క వేళ్ళు ఉంటే పైకి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు నుంచి ఆక్సిజన్ వస్తుంది, ఈ వేళ్ళ నుంచి ఆక్సిజన్ తీసుకుంటుంది, మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. సో చెట్టు తిరగబడ్డ తెలుగుబడ్డలాగా చెట్టుని తిరగేస్తూ లోపల ఉంటుంది. ఎంత అద్భుతమైన సృష్టి అది. బయట చెట్టు ఉంటుంది, చెట్టు నుంచి ఆక్సిజన్ మనకి, మన నుంచి కార్బన్ డైఆక్సైడ్ దానికి. చెట్టు ఇదండి. ముక్కంటే వేళ్ళు అనమాట. సో మీరు సరైన పద్ధతిలో కన్నా pranayama చేయకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. రెస్పిరేటరీ సిస్టంలో మనం బతికించడానికి మనం మనసు బాగాలేక మరొకటి ఇంకోటి ఇంకోటో ఉన్నప్పుడు, heart attack మరొకటి వచ్చినప్పుడు, ఫస్ట్ యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ మనకు పెట్టేది ఏంటి? ఆక్సిజన్ పెడతారండి. బతకాలి. ప్రాణవాయువు. పుట్టిన వెంటనే ఊపిరి పోసుకున్నాడు అంటాం. ఫస్ట్ బ్రెత్ అది. ఫస్ట్ బ్రెత్లో లాస్ట్ బ్రెత్ వరకు సరైన పద్ధతిలో కానీ లంగను వాడుకోకపోతే ఇది హార్మోన్ తిత్తి అనమాట, ఇలాగ పంపు చేస్తూనే ఉంటుంది. సరైన పద్ధతిలో ఆక్సిజన్ వాడుకోకపోతే మెమరీ తగ్గుతుంది, కన్సర్న్ తగ్గుతుంది, టెన్షన్, భయాలు, ఆందోళనలు, ఓసిడీలు, బోసిడీలు అన్నీ వచ్చేస్తాయి. సో మ్యూజిక్ pranayama అనే సీడీ మీరు అందరూ కూడా వినండి. చాలా ఫేవరెట్ సీడీ. 30 ఏళ్ళ క్రితం నా సీడీలో వరల్డ్ అంతా నా శిష్యులందరి దగ్గర, 30 years క్రితం నా శిష్యులందరూ కూడా అన్ని దేశాల్లోనూ అందరి దగ్గర ఉంది. ఇప్పటికి కూడా స్టిల్ నేను నా కుటుంబ సభ్యులు అప్పుడప్పుడు అది వింటూనే ఉంటాం. రోజు నేను pranayama చేస్తాను, మ్యూజిక్ pranayama నేర్చుకుని చేసుకోండి. కానీ రోజు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం 1 2 3 minutes చేసి తీరాలి. లెర్నింగ్ పాయింట్స్ ఏం నేర్చుకోండి? Identify organ structures and involve the gas. Gas ఎగ్జామ్కి ఇచ్చేసింది అంటే నేమ్ కీ కేసెస్ ఇన్వాల్వ్, ఏ గ్యాసులు ఇన్వాల్వ్ అవుతాయి, explain how the delivered adapted the system అనేది నేర్చుకుంటాం. ఒక స్లైడ్ తెలుగులో ఉంటుంది, ఒక స్లైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది. సో రెస్పిరేటరీ ఆర్గాన్స్ అనమాట. ఇవేంటిది? ఒకటి ట్రెకియా, ఇది ట్రెకియా అంటారు. దీన్ని విండ్ పైప్ అని కూడా అంటారు, విండ్ పైప్ అని కూడా అంటారు అనమాట. గాలి గొట్టం, ట్రకియా. ట్రకియా అంటే ఇది ఒక కాండం. కాండానికి రెండు విధాలుగా చెట్టు ఉంది, చెట్టుకి కొమ్మలు గొమ్మలు ఉంటాయి కదండి, అలాగే ఇక్కడ రెండుగా విడిపోతుంది చూడండి. అది వీటిలో ఏమంటే బ్రాంకస్ అంటారు. ఈ బ్రాంకస్కి ఇటు 15 లక్షలు, ఇది 15 లక్షలకు ఈ బ్రాంకస్కి చిన్న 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 అల్వేలాస్ అంటారనమాట. ఈ అల్వేలాలు ఏం చేస్తుందంటే గాలిలోని ఆక్సిజన్ని తిత్తులు అనమాట, తిత్తులు, ఆ తిత్తు తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తుంటుంది. ఇటు 15 lakhs తిత్తులు ఉంటాయి, ఇటు 15 lakhs, మొత్తం 30 lakhs తిత్తులు ఉంటాయి అల్వేలా అనేవి. సో ఈ బ్రాంకియోల్ వీటిలో కానీ అలర్జీలు వచ్చినా టైట్ అయిపోయిన అలా అలా అవుతుంది అనమాట. రెస్పిరేటరీ అరెస్ట్ అంటాం, బ్రాంకైటిస్ అంటాం, బ్రాంకల్ ఆస్మా అంటాం, ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజెస్ అంటాం. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ మందికి వచ్చింది, కోవిడ్ టైంలో కానీ మరొకటి కానీ వచ్చింది. అదే ఎవరైతే నిరంతరం బాగా pranayama చేసి కోవిడ్ ఎఫెక్ట్ రాలేదండి వాళ్ళకి. మీకు pranayama తీసుకోవడం రాకపోతే బుడగ తీసుకోండి, వదండి, మళ్ళీ గాలి వదిలేండి, ఉఫ్ నాదండి, గాలి వదిలేండి. ఆ విధంగా కూడా లంగని టైట్ చేసుకోవచ్చు. మీరు ఏదో విధంగా చేయాలి. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్, అలాగా ఓ 5 times 5 times 5 times చేసినా సరే మీకు ఏదో విధంగా చేయండి సిస్టమేటిక్గా. సో డయాఫ్రామ్ ఇది కింద ఉన్నదన్నమాట. బ్రీతింగ్లో చాలా రకాలు ఉంటుంది. డయాఫ్రామెటిక్ బ్రీతింగ్ అని, అబ్డామినల్ బ్రీతింగ్ అని. గాలి పీల్చినప్పుడు పొట్ట ముందుకు వస్తే అబ్డామినల్ బ్రీతింగ్ అనమాట. అలా కాకుండా గాలి పీల్చినాడు అన్నప్పుడు డయాఫ్రామ్ పైకి లేచింది అనుకోండి, డయాఫ్రామెటిక్ బ్రీతింగ్ అంటాం. బ్రీతింగ్ ఎక్సర్సైజ్లో సుమారు 16 రకాలు ఉంటాయి. నా వీడియోలు, సీడియోలు, బుక్స్లో చాలా ఉంటాయి అనమాట. So what is ventilation? Structures within the lungs provide surface in the which and the air needs to be breathed in combined contact with exchange the surfaces అనమాట. సో వెంటిలేషన్, వెంటిలేటర్ మీద పెట్టారు అంటారు, విన్నారా లేదా? ఈ వెంటిలేటరే మన జీవనాధారం అని అనుకుంటున్నారు. దానికి లక్షలు ఉన్నాయి మేము కట్టేస్తాం, లేకపోతే ఇన్సూరెన్స్ కట్టేస్తాం అనుకుంటాం. నువ్వు మనశ్శాంతిగా ఉండాలంటే నువ్వు ఆక్సిజన్ ఫ్యాక్టరీ, మొక్క, ప్రతి మొక్క ఒక ఆక్సిజన్ ఫ్యాక్టరీ. ఇంట్లో మొక్క నాటండి, వృక్షో రక్షత రక్షత నాటండి. నాటి కొలది మీలో ఆరోగ్యం ఆనందం పెరుగుతుందండి. So gases and oxygen absorbed into the blood from the air. Oxygen గాల్లో తీసుకుంది, బ్లడ్ అబ్జర్వ్ చేస్తుంది. Oxygen is needed for the respiration, గాలి పీల్చుకున్నది. And carbon dioxide is transfer from the blood into the air. Blood నుంచి ఎయిర్లోకి కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తుందండి. It is product of respiration. గాలి పీల్చుకున్నప్పుడు ఆక్సిజన్ బ్లడ్లో కలుస్తుంది, గాలి వదిలినప్పుడు బ్లడ్లోని కార్బన్ డైఆక్సైడ్ వచ్చి గాలిలో కదులుతుంది, గాలి బయటికి మనం వదిలేస్తుంది. It is called respiration. Where does gas exchange? Gas exchange occurs in structures called alveoli. ఇదనమాట. చెప్పాను కదా 15 లక్షల గుర్తులు, 15 లక్షల గుర్తులు ఉంటాయని అక్కడనమాట. సో ఇక్కడ మీకు ఆక్సిజన్ అనేది తీసుకుంటుందండి, పీల్చు తిత్తుల్లోకి వెళ్తుంది, ఆటోమేటిక్గా ఆ అల్వేలా అడాప్టబిలిటీ వచ్చేస్తుంది, అవి బయటికి వెళ్ళిపోతాయి అనమాట. సో ఆక్సిజన్ అనేది చాలా చాలా ప్రధానమైన భాగం అది. Oxygen dissolves on the moist surface of the alveoli and diffuses across the thin capillaries walls into the blood. The blood is now oxygenated and ready to travel around the bloody supply cells with oxygen for respiration. చక్కగా ఆక్సిజనేటెడ్ అయిపోతుంది అండి బ్లడ్, ఆ అల్వేలా నుంచి దీంట్లో కలిసిపోతుంది. అది ఆక్సిజన్ ఉంది అంటే ప్రాణవాయువు, నువ్వు బతుకున్నావు. ఆక్సిజన్ లేదు అంటే మన, అందుకే మూన్ మీద వెళ్ళి కూర్చుంటే అవ్వదు కదా, మూన్ మీద ఆక్సిజన్ లేదు. ఈ కారు బైక్ స్టార్ట్ అవ్వాలంటే అవ్వదు కదండి, ఆక్సిజన్ కావాలి కదా. నువ్వు ఎంత తిన్నా మంచి ఫుడ్ తినేసానంటే కుదరదు కదా, అది బర్న్ అవ్వాలంటే ఆక్సిజన్ కావాలి కదా. So role of carbon dioxide ఏం చేస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ బయట పోతుందండి.
దాని నుంచి బయట పోతుంది ఆటోమేటిక్గా, అది గాల్లో కలిపోతుంది. గాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు పీల్చుకుంటాయండి, మనకి ఆక్సిజన్ వస్తుంది. మన అమ్మండి మొక్క, ప్రతి మొక్క అమ్మ. నీ బట్టలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నావా? నీ కారుకి ఇంపార్టెన్స్ ఇస్తున్నావా? నీ ఫ్లాట్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నావా? నీ మొక్క మీద పూసుకుని వాటికి ఇంపార్టెన్స్ అంటున్నావా? కక్క మొక్క లెగ్గ పెగ్గ తీస్తున్నావా? నిన్ను బతికించడానికి కావున ప్రాణవాయువు ఒక్క రోజుగానే వెంటిలేటర్ మీద ఉంటే ఎంత ఖర్చు అవుతుందండి? ఓ 10 రోజులు హాస్పిటల్లో ఉంటే, వెంటిలేటర్ మీద ఉంటే నీ ఆస్తులన్నీ అయిపోతుంటాయి. ఇది ఫ్రీగా దొరుకుతుందండి. ఫ్రీగా వస్తే అమ్మ ప్రేమ కానీ, పెళ్ళం ప్రేమ కానీ, ఎవరి ప్రేమను మనం పట్టించుకోం. ఆక్సిజన్ ఫ్రీగా వస్తుంది. భోజనం లేకుండా 45 రోజులు బతకచ్చండి. భోజనం లేకుండా 45 రోజులు బతకచ్చు. మరి ఊపిరి పీల్చకుండా ఎంతకాలం బతుకుతావు చెప్పు చూద్దాం. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో నీ పని అవుట్ అనమాట. శరీరానికి కావాల్సిన ఫుడ్ లేకపోతే నువ్వు నా పొట్టి శ్రీరాములు గట్టి శ్రీరాములు లాగా 40-50 రోజులు బతికినట్టుగా కనీసం 15 రోజులు 18 రోజులు బతుకుతావు. ఫుడ్ లేకపోతే, గాలి లేకపోతే 2-3 నిమిషాలు మించి బతకవే, పోతావు. అటువంటి గాలి ఆక్సిజను నీ ఇంట్లో ఒక్క మొక్క కూడా లేదా, మొక్కకు నీళ్ళు ఎప్పుడయ్యావు నువ్వు ఉన్నా నాకెందుకు, నాకు అవసరం అంటే నేను బతికేస్తాను. ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఆక్సిజను? బతికేస్తున్నాను బతికేస్తున్నాను అనుకుంటున్నావు. చెట్టులు ఇచ్చిన భిక్ష, వృక్షో రక్షిత రక్షిత, వృక్షాన్ని రక్షిత అది మన రక్షితే, బట్ వృక్షో భక్షిత భక్షిత. మన మొక్కలు అడ్డొచ్చడానికి కొట్టుబడుతుంది, రియల్ ఎస్టేట్కి అడ్డొచ్చని చెప్పేసి. అందుకే మనకు బీపీలు, షుగర్లు, డయాబెటీస్లు అన్నీ వచ్చేస్తున్నాయి. అది మన మీద పగబెట్టాయండి. మొక్కలు పగబట్టాయి, చెట్లు పగబట్టాయి. ఆ పగ తీర్చుకోవాలనుకుంటే ఇమీడియట్గా మీ ఇంట్లో మొక్క నాటండి. ముక్కుకు ఆక్సిజన్ కావాలంటే మ్యూజిక్ pranayama సీడీ తెప్పించుకుని ప్రాక్టీస్ చేసుకోండి. రోజు 3 పూట్ల 3 నిమిషాలు 3 నిమిషాలు 3 నిమిషాలు హాయిగా మీరు ప్రాక్టీస్ చేయండి. So thank you for listening this gas exchange అనమాట. అది మొక్కల్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎన్ని మొక్కలు తగ్గిపోతే నువ్వు అనంత ఆరోగ్యవంతుడు. ఇమీడియట్గా మీ ఇంట్లో పెరట్లో చెట్లు వీలైతే చెట్లు, మొక్కలు వీలైతే మొక్కలు, లేదనుకుంటే మీ ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఫ్రీగా దొరికే మనీ ప్లాంట్స్ ఏదో ఒకటి ఈ రోజు నుంచి మొదలుపెట్టండి. తులసి మొక్క నాటాలి, తులసి మొక్క మంచిదే, మనీ ప్లాంట్ మంచిదే. ప్లాంట్ ఉంటే ప్లాంట్ నుంచి వచ్చే ఆక్సిజన్ బుర్రకి ముక్కగలుగుతుంది అనమాట. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. 3 పూట్ల pranayama చేయండి. ఇంకో వీడియోలో pranayama చేయడం అలాగే చెప్తాను, సింపుల్ ప్రాణాయామాలు. మ్యూజిక్ pranayama వినండి, సీటు తెప్పించుకోండి. కింద నేను లింక్ పెట్టా, లింక్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి.
వాట్సాప్లో వచ్చేస్తుంది, హాయిగా చదువుకోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఆర్డర్ పెట్టుకోండి. డెఫినెట్గా మీరు బాగుండాలంటే ఆక్సిజన్ లేకుంటే మీ జీవితం లేదు. భోజనం లేకుండా బతకచ్చు, కానీ నీళ్లు లేకపోతే కొన్ని రోజులు బతకచ్చు అండి, 2-3 రోజులు. భోజనం లేకపోతే 40-50 రోజులు బతకచ్చు అండి. గాలి లేకపోతే 3-4 నిమిషాల తర్వాత నువ్వు పోతావు. వెంటిలేటర్ మీద పెట్టడం అంటే అది రోజుకి లక్షల్లో ఖర్చు అయిపోతుంది. ఫ్రీగా ఆక్సిజన్ వచ్చే మొక్కను నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. అమ్మనే నెగ్లెక్ట్ చేయొద్దు, పిల్లల్ని నెగ్లెక్ట్, ఎవరిని నెగ్లెక్ట్ చేయొద్దు. ఫ్రీగా వచ్చేది మర్చిపోతున్నాం, ఫ్రీగా గాలి వస్తుంది, గాలిని మర్చిపోతున్నాం. ఇప్పటి నుంచి pranayama మొదలుపెట్టండి. ఈ రోజే మొదలుపెట్టండి. చిన్నదో పెద్దదో మొక్క మొదలుపెట్టండి, అలవాటుగా మార్చుకోండి. రోజు కాకపోయినా వారానికి ఒకసారి నీళ్ళు వేయండి. That's all. Bye, all the best. నచ్చుతుంది లైక్ చేయండి. లైక్ చేసి ఊరుకోకండి. కామెంట్ బాక్స్లో బాగుందనో మరొకటి మీ ఒపీనియన్ చెప్పండి. మీ చుట్టాలు బంధువులకి షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీ సోషల్ మీడియాలో పెట్టండి. ఇవన్నీ మంచి విషయాలు కదా, ప్రజల్ని బతికించే విషయాలు. ఇటువంటి విషయాలు కూడా ఆధారం లేకపోతే ఎలాగండి? గ్యాసిప్స్ లాంటి వాటికైతే ఇచ్చిన ఇంపార్టెన్స్ దీనికి ఇవ్వడం లేదు. Okay, all the best. Resource of wise అనమాట. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మీరందరూ బాగుంటారు. Bye, all the best. I love.